నమస్తే, welcome to AV news. Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణంలో యాదాద్రి అకాడమీ ఆధ్వర్యంలో గాయత్రి జూనియర్ కళాశాలలో ఎప్సెట్ మరియు ఎంసెట్ కోచింగ్ సెంటర్ బ్రోచర్ను గీతాంజలి విద్యా సంస్థల అధినేత సింగనబోయిన మల్లేశం విడుదల చేశారు. సింగనబోయిన మల్లేశం మాట్లాడుతూ భువనగిరి బస్టాండ్ ప్రక్కనే తక్కువ ఫీజుతోటి అనుభవం కలిగిన అధ్యాపకులతోటి డైలీ మరియు వీక్లీ టెస్టులు నిర్వహిస్తూ కాంపిటేటివ్ టెక్స్ తోటి అత్యుత్తమ ర్యాంకులు సాధించే ఉద్దేశంతో ఈ కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని, బాయ్స్ అండ్ గర్ల్స్ కు వేరు వేరు హాస్టల్ వసతి కూడా అందుబాటులో ఉందని పేర్కొన్నారు. క్లాసెస్ మార్చి 21న ప్రారంభమవుతాయని, ఆసక్తి గల విద్యార్థులు గాయత్రి జూనియర్ కళాశాలలో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని పేర్కొన్నారు.
బైపీసీ వాళ్ళకు నీట్కు సంబంధించిన కోచింగ్ సీనియర్ అధ్యాపకుల చేత ఈ నీట్ కోచింగ్లో కానీ, ఎప్సెట్ కోచింగ్లో కానీ, జేఈ మెయిన్స్ కోచింగ్లో కానీ అనుభవజ్ఞులైనటువంటి సీనియర్ అధ్యాపకులే ఈ విద్యా సంవత్సరం శ్రీ గాయత్రి గర్ల్స్ జూనియర్ కళాశాలలో ఎప్సెట్ క్లాసులు చెప్పడం జరుగుతుంది. దీన్ని ప్రతి విద్యార్థి కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్ళి కార్పొరేట్ కళాశాలలో చేరి ఫీజులు చెల్లించి అక్కడ ఉండలేక, హాస్టల్లో ఉండలేక, పోలేక, ఆ స్పీడును తట్టుకోలేక చాలామంది విద్యార్థిని విద్యార్థులు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇది ప్రాక్టికల్గా మేము ఎక్స్పీరియన్స్ చేసినాం కాబట్టి ఈ విద్యా సంవత్సరం మా శ్రీ గాయత్రి గర్ల్స్ జూనియర్ కళాశాలలో ఎప్సెట్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది సీనియర్ అధ్యాపకుల చేత. దీన్ని ప్రతి విద్యార్థి కూడా సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పేసి మేము ప్రతి విద్యార్థి కూడా తెలియజేస్తున్నాం. రండి, ఒక వారం రోజులు సీరియస్గా క్లాసులు వినండి. విన్న తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోండి. మీకు ఎటువంటి నష్టం జరగదు. సీనియర్ అధ్యాపకుల చేతనే క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఇది చాలా తక్కువ సమయం ఉంది. తక్కువ సమయాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, ఏ రకంగా మీరు చదవాలి, ఏ రకంగా సక్సెస్ కావాలి, ఏ రకంగా ర్యాంకును మనం సాధించాలనే విషయంలో మేము పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి ఈ కోచింగ్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా రావాలి. వచ్చి ఈ క్లాసులు విని మీరు కూడా సక్సెస్ అయ్యి ర్యాంకులు సాధించాలని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. ఈరోజు ఈ వెబ్సైట్ క్లాసులకు సంబంధించినటువంటి బ్రోచర్ను ఇప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా విద్యార్థులు అందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుచు.
సార్ ఒక్కడే తీస్తాడు. మీరు.
ఇప్పుడు ఇంజనీరింగ్ రాసేటువంటి విద్యార్థుల కంటే కూడా ఇంజనీరింగ్లో ఉన్నటువంటి సీట్లే ఎక్కువ ఉన్నాయి. సో కాబట్టి ఇంజనీరింగ్ ఎగ్జామ్ రాసినటువంటి ఎంసెట్ ఎప్సెట్ ఎగ్జామ్ రాసినటువంటి ప్రతి విద్యార్థికి ర్యాంక్ వస్తుంది, సీట్ వస్తుంది. కానీ ఏ కాలేజీలో సీట్ వస్తుంది, తను కోరుకున్నటువంటి కాలేజీలో సీట్ వస్తుందా లేదా, బెస్ట్ టాప్ 10 ఇంజనీరింగ్ కాలేజీలో, ఫార్మసీ కాలేజీలో సీట్ వస్తుందా లేదా అనేటువంటిది నిర్ణయించుకోవాలి. ఈ నిర్ణయం కోసము మా షార్ట్ టర్మ్ కోచింగ్లో ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క విద్యార్థి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి మా టీం తరపున, గాయత్రి గర్ల్స్ జూనియర్ కాలేజ్ తరపున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. ఇక్కడ తల్లిదండ్రులు కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే చాలా తక్కువ సమయం ఉన్నది. ఈ తక్కువ సమయంలో పిల్లలను, విద్యార్థులను మోటివేషన్ చేసి మా ఇన్స్టిట్యూషన్కి పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. క్లాసెస్ని యాదాద్రి భువనగిరి జిల్లాలో సీనియర్ అధ్యాపకులు అయినటువంటి maths, physics, chemistry, botany, zoology lecturers నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇక్కడ మేము ఈ జరగబోయేటువంటి క్లాసెస్కి ప్రీ ప్లాన్గా మేము ఒక ప్లాన్ని ప్రిపేర్ చేసుకోవడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ గతంలో కూడా మేము ఇచ్చినటువంటి కోచింగ్కి మంచి ర్యాంకులు రావడం అనేటువంటిది కూడా జరిగింది. సో ఇక్కడ విద్యార్థుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఏదో 20,000, 30,000 అలాంటివంటి ఫీజు కాకుండా అతి తక్కువ ఫీజులోనే బస్ స్టాండ్కు దగ్గరలో ఉన్నటువంటి గాయత్రి గర్ల్స్ జూనియర్ కాలేజీలో శ్రీ గాయత్రి గర్ల్స్ జూనియర్ కాలేజీని సెలెక్ట్ చేసుకోవడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ కొందరు విద్యార్థులకు ఉన్నటువంటి అనుమానం ఏంటంటే, సార్ మేము నాన్ లోకల్ నుంచి వస్తున్నాం సార్, కొంచెం దూర ప్రాంతం నుంచి వస్తున్నాం సార్, మాకు ఏంటి పరిస్థితి అంటే, వాళ్ళకు నేను ఇచ్చేటువంటి విషయం ఏమిటంటే ఖచ్చితంగా బాయ్స్కి సపరేట్, గర్ల్స్కి సపరేట్ ఉన్నటువంటి హాస్టల్ వసతి కూడా ఉన్నది. రైట్. ఇంకా ఈ షార్ట్ పీరియడ్లో మాకు మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ చేస్తారా లేదా అనేటువంటి అనుమానాలు ఉంటే ఖచ్చితంగా కంప్లీట్ చేసి తీరుతాము. మీకు అవసరమైనటువంటి ప్రింటెడ్ మెటీరియల్ కూడా మేము ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. రైట్. ఈ ఎప్సెట్ ఎంసెట్ అనేటువంటిది విద్యార్థులకు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కొంచెము కన్ఫ్యూజన్ ఉంది. 2024 నుంచి ఎంసెట్గా ఉండేటువంటి, అంటే ఎమ్ను తీసేసి ఎం స్థానంలో, ఎం అంటే మెడికల్ అన్నట్లు, ఆ మెడికల్ స్థానంలో ఎమ్ను తీసేసి ఈ తెలంగాణ ప్రభుత్వం అనేటువంటిది పి అంటే ఫార్మసీ అనేటువంటి దాన్ని యాడ్ చేయడం అనేది జరిగింది. అందుకనే ఎంసెట్ కాస్త ఎప్సెట్ అయింది. ఎంసెట్ వేరు, ఎప్సెట్ వేరు అని దయచేసి వేరనుకోవాలని గమనించగలరు. రైట్. ఇక్కడ ఫీజు అనేటువంటిది అతి తక్కువగానే మేము నిర్ణయించడం అనేటువంటిది జరిగింది. మార్చి 21 నుంచి మే 1 వరకు ఈ ప్రోగ్రాం అనేటువంటిది సక్సెస్ఫుల్గా నిర్వహిస్తామని చెప్పి నేను దృఢంగా చెప్పగలుగుతున్నాను. 21 నుంచి జరగబోయేటువంటి క్లాసెస్కి మేము ఈరోజు రిలీజ్ చేసినటువంటి పాంప్లెట్లో గల నంబర్లను మీరు సంప్రదించి ముందుగానే సీట్ని రిజర్వ్ చేసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.